హలో, అందరికీ నమస్కారం. సనాతన లైఫ్ ఛానల్కి స్వాగతం. మన భారతీయ సనాతన ధర్మం, వేదాలు, యోగ శాస్త్రాలు మరియు ఆయుర్వేదం కేవలం ఆధ్యాత్మిక విషయాల గురించే కాదు, మన శరీరం మరియు ఆరోగ్యం గురించి కూడా ఎన్నో అద్భుతమైన సత్యాలను వెల్లడించాయి. ఈరోజు మనం చర్చించబోయే అంశం పంచప్రాణాలు. ఇవి మనలో ఉన్న 5 రకాల జీవశక్తులు. ప్రాణం అంటే కేవలం గాలి పీల్చుకోవడం మాత్రమే కాదు, మన శరీరం ఒక క్లిష్టమైన యంత్రంలా పనిచేయడానికి అవసరమైన మొత్తం శక్తి వ్యవస్థ ఈ 5 వాయువుల నియంత్రణలోనే ఉంది. ఈ వీడియోలో ఈ 5 ప్రాణాలు ఏంటి, అవి మన శరీరంలో ఎక్కడ ఉంటాయి, వాటి పనులు ఏమిటి, అవి ఇంబ్యాలెన్స్ అయితే ఎలాంటి సమస్యలు వస్తాయి, మరియు ముఖ్యంగా వాటిని మనం ఆయుర్వేదం, యోగా పద్ధతులతో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రయాణంలో నాతో పాటు ఉండండి. చివరి వరకు చూస్తే మీ ఆరోగ్యం యొక్క రహస్యం మీ చేతుల్లోనే ఉందని మీరు తెలుసుకుంటారు. మనం బ్రతికి ఉన్నామంటే దానికి కారణం ఈ ప్రాణశక్తి. యోగశాస్త్రం ప్రకారం ఈ విశ్వమంతా ఒకే శక్తి నిండి ఉంది. అదే మహాప్రాణం లేదా విశ్వప్రాణం. మనం శ్వాస ద్వారా, ఆహారం ద్వారా, సూర్యరశ్మి ద్వారా ఈ శక్తిని మన శరీరంలోకి తీసుకుంటాం. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు: ప్రాణాపానౌ తథాన్యేపానే జుహ్వతి సర్వమిదం ప్రాణాపానగతి రుద్వా ప్రాణాయామ పరాయణః. దీని అర్థం, కొందరు యోగులు ప్రాణాన్ని అపానంలో, అపానాన్ని ప్రాణంలో హోమం చేస్తారు. అంటే ప్రాణాయామం ద్వారా ఈ రెండు వాయువుల కదలికను సమతుల్యంగా ఉంచుతారు. మన శరీరంలో ఈ ప్రాణశక్తి స్థిరంగా ఒకే చోట ఉండదు. అది 5 రకాలుగా విభజించబడి 5 వేర్వేరు పనులను చేస్తుంది. వీటినే పంచప్రాణాలు లేదా పంచవాయువులు అంటారు. అవి ఏమంటే ప్రాణవాయువు, అపానవాయువు, సమాన వాయువు, ఉదాన వాయువు, వ్యానవాయువు. ఈ 5 వాయువులు ఎక్కడ ఉంటాయి, ఏమి చేస్తాయి అనే విషయాన్ని ఒక ప్రాచీన ఆయుర్వేద శ్లోకం చాలా స్పష్టంగా చెబుతుంది. మన మహర్షులు ఎంతో పరిశోధించి ఈ వాయువుల స్థానాలను గుర్తించారు. హృది ప్రాణో గుదేపానః సమానో నాభిమండలే ఉదాన కంఠాదేశే స్యాద్వ్యానః సర్వశరీరంగః. దీని అర్థం ప్రాణం హృదయంలో, అపానం పాయువులో, సమానం నాభిమండలంలో, ఉదానం కంఠ ప్రదేశంలో మరియు వ్యానం మొత్తం శరీరంలో ఉంటుంది. ఈ శ్లోకాన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు మనం మొదటి మరియు అత్యంత ముఖ్యమైన ప్రాణవాయువు గురించి లోతుగా తెలుసుకుందాం.
ప్రాణవాయువు అనేది మన శరీరంలోకి శక్తిని తీసుకువచ్చే ప్రధాన ద్వారం లాంటిది. ఇది ప్రధానంగా హృదయ చక్రం అంటే ఛాతీ ప్రాంతంలో ఉంటుంది. తల నుండి నాభి వరకు దీని ప్రభావం ఉంటుంది. దీని ప్రధాన పని స్వీకరించడం. మనం గాలిని పీల్చుకుంటాం కదా, ఆ ప్రక్రియను నడిపేది ఇదే. మనం తినే ఆహారం, తాగే నీటిని శరీరంలోకి స్వీకరించేలా చేస్తుంది. కళ్ళు చూడటం, చెవులు వినడం వంటి బాహ్య ప్రపంచాన్ని స్వీకరించే పనులన్నింటికీ ఈ ప్రాణమే ఆధారం. ఉదాహరణకు మనం పరిగెత్తినప్పుడు ఆయాసం వస్తుంది కదా, అప్పుడు మనం వేగంగా గాలి పీల్చుకుంటాం. ఆ సమయంలో ప్రాణవాయువు త్వరగా తరిగిపోతుంది. దాన్ని తిరిగి నింపడానికి శరీరం ప్రయత్నిస్తుంది. ప్రాణవాయువు సరిగా లేకపోతే మనం తీసుకునే శక్తి ప్రక్రియ దెబ్బతింటుంది. దీని లక్షణాలు ఆస్తమా, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, తరచుగా జలుబు, దగ్గు వస్తాయి. మానసికంగా ఆందోళన, భయం, నిరుత్సాహం, ఏకాగ్రత లోపం కలుగుతుంది. మరి దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే యోగాలో భుజంగాసనం, ఉష్ట్రాసనం వంటి ఛాతిని తెరిచే ఆసనాలు చేయాలి. అలాగే ప్రాణాయామంలో నాడిశోధన ప్రాణాయామం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో లోతైన శ్వాస తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ప్రాణవాయువు శక్తిని లోపలికి తీసుకురావడానికి పనిచేస్తే, తదుపరి మనం తెలుసుకోబోయే అపానవాయువు సరిగ్గా దీనికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అది వ్యర్థాలను బయటకు పంపే శక్తి. ప్రాణవాయువుకు అపానవాయువు పూర్తి వ్యతిరేకం. ప్రాణం పైకి కదులుతుంది, అపానం క్రిందికి కదులుతుంది. దీని స్థానం నాభికి దిగువన పెల్విస్ ప్రాంతంలో మూలాధార చక్రం చుట్టూ ఉంటుంది. దీని ప్రధాన పని ఎలిమినేషన్ లేదా విసర్జన. శరీరంలో తయారైన వ్యర్థాలను బయటకు పంపే ప్రక్రియను నడిపేది ఇదే. అలాగే ఋతుస్రావం, ప్రసవం మరియు పునరుత్పత్తి వ్యవస్థ పనితీరు దీని ఆధీనంలోనే ఉంటాయి. ఇది మనల్ని భూమిపై స్థిరంగా ఉంచే శక్తి. ఉదాహరణకు ఉదయాన్నే మల విసర్జన సాఫీగా జరిగితే అపానవాయువు సమతుల్యంగా ఉన్నట్లే. అపానవాయువు సరిగ్గా పనిచేయకపోతే వ్యర్థాలు శరీరంలోనే ఉండిపోతాయి. ఇది అనేక రోగాలకు మూల కారణం. దీని లక్షణాలు మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం, మూత్రపిండాల సమస్యలు. శారీరకంగా ఋతుక్రమం సరిగ్గా రాకపోవడం, పైల్స్ వంటివి వస్తాయి. అలాగే మానసికంగా అభద్రతాభావం, భూమిపై నిలబడలేకపోతున్నామనే అస్థిరమైన భావం కలుగుతుంది. దీనిని మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే యోగాలో ముందుకు వంగే ఆసనాలు, మలాసనం వంటివి వేయాలి. అలాగే ఆయుర్వేదం ప్రకారం పీచు పదార్థం ఉన్న ఆహారం, గోరువెచ్చని నీరు తాగడం, సమయానికి భోజనం చేయడం చేయాలి. ప్రాణం లోపలికి తీసుకురావడం, అపానం బయటకు పంపడం చూశాం.
మరి మనం తీసుకున్న ఆహారం శక్తిగా మారాలంటే ఏం జరగాలి? ఆ ప్రక్రియను నడిపేది మూడవ వాయువు, సమాన వాయువు. సమాన వాయువు మన శరీరానికి ఇంధనం అందించే జఠరాగ్ని లాంటిది. దీని స్థానం నాభి ప్రాంతంలో మణిపూర చక్రం చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. దీని ప్రధాన పని జీర్ణక్రియ. మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఆహారంలోని పోషకాలను వేరు చేసి శరీరం శోషించుకునేలా చేస్తుంది. జీర్ణమైన శక్తిని కేంద్రం నుండి మిగతా ప్రాణాలకు పంపిణీ చేస్తుంది. ఉదాహరణకు, మనం కడుపు నిండా తిన్న తర్వాత కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది కదా, ఎందుకంటే ఆ సమయంలో సమాన వాయువు తన శక్తిని మొత్తం జీర్ణక్రియపై కేంద్రీకరిస్తుంది. సమాన వాయువు బలహీనపడితే జీర్ణాగ్ని చల్లబడిపోతుంది. దీని లక్షణాలు అజీర్ణం, పొట్ట ఉబ్బరం, ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ సమస్యలు, ఆకలి లేకపోవడం. శారీరకంగా మెటబాలిజం సరిగ్గా లేకపోవడం వల్ల బరువు పెరగడం లేదా తగ్గడం జరుగుతుంది. దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే, యోగాలో కూర్చొని చేసే ఆసనాలు, పొట్ట కండరాలను ఉపయోగించే ఆసనాలు చేయాలి. అలాగే ఆయుర్వేదం ప్రకారం నాణ్యమైన ఆహారం, సమయానికి భోజనం చేయడం, అప్పుడప్పుడు ఉపవాసం చేయడం వల్ల అగ్ని బలోపేతమవుతుంది. శక్తిని లోపలికి తీసుకున్నాం, వ్యర్థాలను బయటకు పంపాం, పోషకాలను జీర్ణం చేసుకున్నాం. ఇప్పుడు ఈ శక్తిని ఉపయోగించి మనం మాట్లాడాలి, ఆలోచించాలి కదా. ఆ పనిచేసే వాయువు నాలుగవది ఉదాన వాయువు. ఉదాన వాయువు పైకి ప్రవహించే శక్తి. ఇది మనల్ని ఉన్నతంగా ఉంచడానికి తోడ్పడుతుంది. ఇది గొంతు మరియు మెడ ప్రాంతంలో ఉంటుంది. దీని ప్రధాన పని ఎక్స్ప్రెషన్ లేదా పైకి కదలడం. మనం మాట్లాడటానికి, శబ్దం చేయడానికి కారణం ఇదే. మన ఆలోచనలు, భావాలను వ్యక్తపరచడానికి సహాయపడుతుంది. అలాగే నిటారుగా నిలబడటం, ఎగరడం శరీర అవయవాల కదలికలకు కారణం అవుతుంది. ఆధ్యాత్మికంగా మరణ సమయంలో ఆత్మను శరీరం నుండి వేరు చేసి పైలోకాలకు తీసుకువెళ్లే శక్తి దీనికే ఉంది. ఉదాహరణకు, మనం సంతోషంగా ఉన్నప్పుడు గొంతు నుండి పాట వస్తుంది లేదా ఆనందంగా మాట్లాడతాం. ఉదానవాయువు సమతుల్యంగా ఉంటేనే ఇది సాధ్యం. ఉదానవాయువు బలహీనపడితే మాట తీరు, ఆలోచనలు దెబ్బతింటాయి. దీని లక్షణాలు గొంతు బొంగురుపోవడం, స్వరపేటిక సమస్యలు, నత్తిగా మాట్లాడటం, థైరాయిడ్ సమస్యలు వస్తాయి. అలాగే మానసికంగా జ్ఞాపకశక్తి లోపం, ఏకాగ్రత లోపం, డిప్రెషన్ వస్తుంది. నిద్రలేమికి కారణం కూడా ఇదే. ఎందుకంటే ఇది ఇంద్రియాలను మూసివేసే శక్తిని కోల్పోతుంది. మరి దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే, యోగాలో విలోమ ఆసనాలు, హలాసనం, స్వరంగాసనం గొంతు ప్రాంతానికి రక్త ప్రసరణను పెంచుతాయి.
అలాగే ఆయుర్వేదం ప్రకారం ధ్యానం, మంత్రాలు జపించడం చేయాలి. చివరిగా ఈ 4 ప్రాణాల మధ్య సమన్వయాన్ని, బ్యాలెన్స్ను సృష్టిస్తూ శరీరం మొత్తం విస్తరించి ఉండే అత్యంత కీలకమైన వాయువు వ్యానవాయువు. వ్యానవాయువు అనేది ఒక మేనేజర్ లాంటిది. మిగతా 4 ప్రాణాల మధ్య సమన్వయాన్ని సృష్టిస్తుంది. ఇది మొత్తం శరీరంలో నాడుల వ్యవస్థ అంతటా విస్తరించి ఉంటుంది. దీని ప్రధాన పని సమన్వయం. గుండె నుండి శరీరం నలుమూలలకు రక్తాన్ని, ఆక్సిజన్ను పంపిణీ చేస్తుంది. కండరాల సంకోచ వ్యాకోచాలు శరీర కదలికలకు సహాయపడుతుంది. శరీరంలోని అన్ని వ్యవస్థలు సజావుగా పనిచేసేలా చూస్తుంది. ఉదాహరణకు మనం ఒక బంతిని విసిరినప్పుడు కన్ను, చెయ్యి, కాళ్ళు అన్నీ ఒకేసారి పనిచేయాలి. ఈ సమన్వయాన్ని అందించేది వ్యానవాయువే. వ్యానవాయువు దెబ్బతింటే మొత్తం శరీర వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది. దీని లక్షణాలు రక్తపోటు సమస్యలు, రక్త ప్రసరణ లోపం కలుగుతుంది. శారీరకంగా చేతులు కాళ్ళు మొద్దుబారడం, తిమ్మిర్లు, పక్షవాతం వంటి నాడీ సమస్యలు వస్తాయి. మానసికంగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం, అనిశ్చితి సమస్యలు వస్తాయి. మరి మనం దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే, యోగాలో నిలబడి చేసే ఆసనాలు, బ్యాలెన్సింగ్ ఆసనాలు, సూర్య నమస్కారాలు వంటి మొత్తం శరీరాన్ని కదిలించే డైనమిక్ ఆసనాలు చేయాలి. అలాగే ఆయుర్వేదం ప్రకారం ప్రతిరోజు నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెతో అభ్యంగనం చేసుకోవడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. చూశారు కదా, ఈ 5 ప్రాణాలు మన శరీరంలో ఎంత కీలకమైన పాత్ర పోషిస్తాయో. ఈ 5 వాయువులు సమతుల్యంగా సజావుగా ప్రవహించినప్పుడు మనం సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా ఉంటాం. ఆయుర్వేదం, యోగ శాస్త్రాల్లో చెప్పిన ఈ సత్యాలను మనం పాటించడం ద్వారా ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులను నివారించవచ్చు. చివరిగా ముఖ్య సారాంశం ఏమిటంటే, ప్రాణం లోపలికి తీసుకోవడం, అపానం బయటకు పంపడం, సమానం జీర్ణం చేయడం, ఉదానం పైకి కదలడం, వ్యానం ప్రసరింపజేయడం. వీడియోలో చెప్పిన చిట్కాలు, యోగాసనాలు మరియు ఆయుర్వేద పద్ధతులను మీ దినచర్యలో భాగం చేసుకోండి. ప్రకృతితో మమేకమై ఉండండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ జ్ఞానం ప్రతి ఒక్కరికి అవసరం. సనాతన లైఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా కొత్త వీడియోల నోటిఫికేషన్స్ వస్తాయి. మరో అద్భుతమైన సనాతన ధర్మరహస్యంతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.